అయ్యో, అన్నం పొంగిపోతుంది.
ఏయ్!
ఏంటి, ఏమైంది?
ఏమైందంటావేంటోదినా, పాప నోట్లో కాయిన్ పెట్టుకుంది. సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ప్రమాదం జరిగిపోదును.
నేను ఇప్పుడే అన్నం కలపడానికి వెళ్ళాను, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాను.
అడ్డగాడిదలా అన్నావు, నువ్వైనా చూడక్కర్లేదా? నిన్ను నమ్ముకొని నేను డ్యూటీకి వెళ్తున్నాను, పిల్లల్ని అప్పచెప్పేసి. నువ్వు ఇంత కేర్లెస్గా ఉంటావేంటోదినా?
ఆహా, అలా కాదు.
అయినా నాదే పొరపాటు. నువ్వు ఎప్పుడైనా నా పిల్లల్ని బాగా చూసుకున్నావా? నీ పిల్లల్నే బాగా చూసుకుంటావు.